krishnashtami అనగానే కృష్ణుని యొక్క లీలలను తన్మయత్వంతో స్మరించుకుంటూ ఆ స్వామికి మనం భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తాం. ఆ కన్నయ్య మన ఇంటికి వస్తున్నాడు అని భావించుకుంటూ ఆయన యొక్క చిన్ని చిన్ని పాదాలను మనం ముద్రలుగా, పాదముద్రలుగా వేసుకుంటాం. ఆ స్వామికి మనం వెన్నముద్దలు, తియ్యని తినుబండరాలు నైవేద్యంగా సమర్పిస్తాం. అసలు ఈ కృష్ణుడంటే ఎవరు? తన సౌందర్య ప్రకాశవంతమైన రూపముతోనూ, తన మాధుర్యమైన మాటలతోనూ, తన ఆనందమయ లీలలతోనూ జీవులను తన వైపు ఆకర్షించుకునేవాడు. అంతేకాదు, మన హృదయాలలో కొలువై ఉండి మన ఊపిరికి అవసరమైన గాలిని అందించేవాడు, మన ఇంద్రియాలకు శక్తిని ఇచ్చి మనలను నడిపించేవాడు. అంతెందుకు, మన మనుగడకే మూలమైనవాడు. ఈ విషయాన్ని గుర్తించిన ఎందరో మహనీయులు ఆయన రూపాలను, ఆయన నామాలను ధ్యానిస్తూ, ఆయన లీలలను స్మరించుకుంటూ తమ జీవితాలను ధన్యం చేసుకుంటున్నారు.